స్తోత్రం. క్రీస్తునామమున ప్రియ సహోదరి సహోదరులకి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, HCM space Madiwala అని యూట్యూబ్లో మీరు టైప్ చేసినట్లయితే ఈ వర్తమానాలు శనివారం ఆదివారం వస్తాయి. కాబట్టి తప్పనిసరిగా వినవలసిందిగా ప్రేమతో నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ సందర్భంలో దేవుని యొక్క వాక్యానికి మనం వెళ్దాం. ప్రార్థన పూర్వకముగా సిద్ధపడవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. గతంలో మనము అనగా పోయిన వారం ప్రకటన గ్రంథం 12వ అధ్యాయము 7, 8 వచనాలు ధ్యానం చేసుకున్నాం. ఈ దినము 9వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే మాతో మీరు చర్చించవలసిందిగా, పాలు పుచ్చుకోవాల్సిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. రాకడి దినాల్లో ఉన్న మనము జాగ్రత్తగా మన జీవితాన్ని పరీక్ష చేసుకొని పరిశుద్ధులుగా జీవించాలి. పరిశుద్ధత లేనట్లయితే ఏమాత్రం కూడా పరలోకం వెళ్ళలేము అన్న విషయాన్ని మనము జ్ఞాపం చేసుకోవాలి. ప్రియులరా, ఈ సమయంలో ప్రకటన గ్రంథం 12వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాం. సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది అనియు సాతాననియు పేరుగల ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము పడద్రోయబడెను. అది భూమి మీద పడద్రోయబడెను, దాని దూతలు దానితో కూడా పడద్రోయబడిరి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో మీరు మాకు ఇచ్చినటువంటి ఈ లేఖన భాగాలను బట్టి స్తోత్రము చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, మీరు మాతో మాట్లాడమని, బలపరచమని ప్రాధేయపడుతూ ఉన్నాం. ఆధ్యాత్మిక ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపండి ప్రభు. సైతానికి ఓటమి, దేవుని బిడ్డలమైన మాకు విజయమని గ్రహించినైనా ఆ విధంగా నా తండ్రి మేము ముందుకెళ్ళటకు సాయం చేయమని దేవానికి స్తోత్రం చెల్లిస్తూ మమ్మల్ని మీ చేతులకు అప్పచెప్పుకుంటూ యేసు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వర్తమానాన్ని మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ సందర్భంలో మరికొన్ని అపవాది విషయాల గురించి మనము తెలుసుకుందాం. అపవాది సైతానుడు.
ప్రియులారా, 7, 8 వచనాల్లో మిఖాయేలు దూత తన బిడల పక్షాన ఉండి ఏ రీతిగా అపవాదిని అనగా ఘటసర్పమును దాని దూతలను క్రింద పడివేశాడో ఆ లేఖన భాగాలు మనం చూస్తూ ఉన్నాం. తిరిగి 9వ వచనంలో ఈ లేఖన భాగాలు మనం చదువుకున్నాం. ఘటసర్పము దాని దూతలు భూమి మీద పడిపోయారు, వారికి నిలవటానికి ఏమాత్రం చోటు లేదు అన్న లేఖన భాగాన్ని మనం చూచాం. సర్వలోకాన్ని మోసం చేసేవాడు ఈ అపవాది. సైతానని, అపవాదని వానికి పేరు అని ఈ 9వ వచనంలో చూచాం. అంటే ప్రపంచాన్ని మోసం చేసేవాడు. ప్రపంచమంతా మోసం జరుగుతూ ఉంది. ప్రపంచమంతా మోసంతో కూడుకుని ఉన్నది. చేయించేవాడు ఎవరనగా అపవాది. కొన్ని టెక్నిక్లు వాడతాడు, అవి చూపిస్తాడు, మోసం చేస్తాడు, పడేస్తాడు. ఈ రోజున కూడా ఎంతోమంది విశ్వాసులు కూడా పడిపోతున్నారు. అనగా ఈ సినిమాల ద్వారా, మొబైళ్ళ ద్వారా ఈ విధంగా పడిపోయి పాపములో పడిపోతున్నారు. ఎవరు చేస్తున్నారు ఈ పని అనగా అపవాది సైతానుడు ఈ పని చేస్తూ ఉన్నాడు. కాబట్టి జాగ్రత్తగా మనం ఉండాలి. ప్రియులారా, ఆది సర్పం బైబిల్ గ్రంథంలో ఆదికాండం 3వ అధ్యాయం 1వ వచనంలో సర్పము అక్కడ భూజంతువులన్నిటికంటే యుక్తి కలిగినది అన్న మాట వ్రాయబడి ఉన్నది. ఏమున్నదంట? యుక్తి ఉన్నది. సర్పానికి యుక్తి ఉన్నది. కాబట్టి లూసిఫరుగా ఉన్నటువంటి ఈ అపవాదిని సర్పముతో దేవుడు పోల్చినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఎందుకనగా వాక్య భాగంలో దేవుని బిడ్డల యొక్క శరీరాలు మహిమ శరీరాలు అయితే అపవాది యొక్క శరీరాలు పురుగు లాంటివి అని మనము యెషయా గ్రంథం 66వ అధ్యాయం చివరి భాగంలో మనం చూస్తూ ఉన్నాం. అలాంటి పరిస్థితి ప్రియులరా. అయితే ఆది నుంచి ఈ సర్పము కుయుక్తి కలిగిన వాడు. ఎందుకనగా హవ్వను మోసం చేశాడు. హవ్వ ద్వారా ఆదాము మోసపోయింది, ఆదాము మోసపోయాడు. ఆదాము ద్వారా హవ్వ మోసపోయింది. హవ్వ తర్వాత ఆదాము మోసపోయాడు. ఆదాము తర్వాత ఆదాము పుట్టిన బిడ్డలు మోసపోతూ ఉన్నారు. కయీనులో ప్రవేశించి హేబెలును చంపేశాడు కయీను. కయీనులో ప్రవేశించాడు అపవాది. కనుక ఈ లోకములో అపవాదిదే పై చేయి అన్నట్టుగా కనిపిస్తూ ఉంది. కానీ అది కొద్ది కాలమే అని మనం గమనించాలి. ప్రియులరా, ఏం చేశాడో తెలుసా? అపొస్తలుడైనటువంటి పౌలు గారు తెలియపరుస్తూ 2వ కొరింథీ 11వ అధ్యాయం 2వ వచనంలో అన్నాడు, ఆది నుండి అనగా నేను అక్కడ పవిత్రులైన కన్యకగా ఒకే పురుషునికి నేను ప్రదానము చేస్తేనే కానీ, అయితే అపవాది సైతాను మోసగించి అక్కడ చెరిపివేసినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఎవరిని అనగా సంఘాన్ని. ప్రియులరా, సంఘముతో మనము సహవాసం కలిగి ఉండాలని, ప్రేమ కలిగి ఉండాలని, దేవునితో అంటుకట్టబడి ఉండాలన్నది దేవుని యొక్క ప్రణాళిక. కానీ అపవాది ఏం చేశాడు చూడండి. బైబిల్ గ్రంథంలో దేవుని యొక్క లేఖన భాగాలను మనం 11వ అధ్యాయాన్ని మనం చూసినప్పుడు ఇక్కడ అదేమనగా 2వ వచనం ఎందుకనగా పవిత్రులైన కన్యకనగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపనని మిమ్మును ప్రదానము చేస్తేనే కానీ సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనసును కూడా మోసపరుస్తాడు. ఒక్కడే పురుషునికి నేను ప్రదానం చేశాను. హవ్వను ఆదాముకు ఒకే పురుషుడిగా ప్రదానం చేశాను. మనల్ని దేవుడితో సహవాసం ఒకే సంబంధాన్ని ఆయన ఇచ్చాడు. అయితే మధ్యలో అపవాది చేరాడు. దేవునితో సహవాసం చేయవలసిన మనము అపవాదితో సహవాసం చేయవలసి వచ్చింది. దేవునితో సహవాసం చేస్తున్న ఆదాము హవ్వలు అపవాదితో సహవాసం చేశారు. ఈరోజు కూడా మనము కూడా దేవునితో సహవాసాన్ని పోగొట్టుకుని సినిమాలతో, షికార్లతో, అల్లరితో, వ్యభిచారాలతో, అబద్ధాలతో, ఇంకా రకరకాలైన వ్యామోహాలతో లోకములో పడి దేవునితో సహవాసం కాకుండా అపవాదితో సహవాసం చేస్తూ ఉన్నాం. ఆదివారం రాగానే ఎంతమంది ప్రార్థనకు వస్తూ ఉన్నారు. ఆదివారం రాగానే ఎంతమంది బ్రాందీ షాపులకు వెళ్ళిపోతున్నారు. ఆదివారం రాగానే ఎంతమంది మందిరానికి వస్తున్నారు. ఆదివారం రాగానే ఎంతమంది క్లబ్బులకు వెళ్ళిపోతున్నారు. గమనించు, ఇంతమంది ప్రపంచంలో ఇంతమంది ఉన్నారు, కొన్ని కోట్ల మంది ఉన్నారు ప్రపంచంలో. కానీ వీళ్ళంతా చేసేది ఏమిటి అనగా పాపములో జీవిస్తున్నారు. పవిత్రురాలైన కన్యకగా ఒకే పురుషునికి ప్రదానం చేశానంటే దేవునితో ఉన్నటువంటి సంబంధం తెగిపోయింది. తెంచేశాడు అపవాది. తెంచేసి మనల్ని మోసం చేసి మోసగాడుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యాన్ని గమనించండి, ఎంత ఘోరమైనటువంటి పాపము. ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజల గురించి ఈ సందర్భంలో నేను జ్ఞాపం చేస్తాను. ఏమిటనగా సంఖ్యాకాండం 21వ అధ్యాయం 6వ వచనంలో వారు 6వ వచనానికి ముందుగా ఘోరాతి ఘోరమైన పాపం చేశారు. ఘోరాతి ఘోరమైన పాపములు ఉన్నారు. కనుక దేవుడు ఏం చేశాడనగా అక్కడ సర్పాలను పంపించాడు. వారు తప్పు చేశారు కనుక తాపకరమైన సర్పాలను పంపించాడు. కుట్టగానే భయంకరమైనటువంటి రోగాలు వచ్చాయి. చచ్చినటువంటి వారిగా మనం చూస్తూ ఉన్నాం. రోగాలు వారికి వచ్చాయి.
ప్రియులారా గమనించండి, అనగా పాపం వలన వచ్చు జీతము మరణం. పాపం బాగానే ఉంటుంది, సైతానుడు బాగానే ఉంటాయి, సినిమాలు చూసేటప్పుడు ఎలా ఉంటాయి, చాలా బాగుంటాయి. కానీ వారిదంతా వేష్యం, నిజం కాదు, అదంతా వేష్యం. ఆ వేష్యాన్ని చూసి మనం చెడిపోతున్నాం, మనం లవ్లో పడిపోతున్నాం, మన జీవితాలు పాడు చేసుకుంటున్నాం. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, సైతానుడు అపవాది, మోసగాడు. ఘట సర్పం సందు దొరికితే పాము ఎలా దూరుతుందో అలా ఆ పాపం అనేది దూరుతుంది. అపవాది దూరుతాడు, పాము సందులో దూరినట్టుగా దూరుతాడు. అందుకే చాలా జాగ్రత్తగా మనం ఉండాలి, జ్ఞాపం చేసుకో. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యాన్ని గమనించండి. ఇశ్రాయేలు ప్రజలు పాపం చేశారు కనుక దేవుడు వారు చేసిన పాపాన్ని బట్టి ఆ సర్పానికి అధికారం ఇచ్చాడు. ఆ సర్పం వారి కుట్టినట్టుగా చూస్తున్నాం. వారు ఎంతగానో బాధపడేటువంటి విధానాన్ని మనం చూడగలం. మరలా మొరపెట్టారు, అయ్యా మమ్మల్ని రక్షించండి, అయ్యా మమ్మల్ని కాపాడండి, అయ్యా నువ్వే దిక్కు అని వారు అడిగారు. ఆ సందర్భంలో దేవుడు మరలా మోషేతో మాట్లాడుతూ తాపకరమైనటువంటి సర్పాలు, ఇత్తడి సర్పాలను ఆ స్తంభం మీద అక్కడ ఉంచగానే ఎవరైతే తిరిగి ఆ దీపస్తంభాన్ని చూశారో, ఆ ఇత్తడి సర్పాన్ని చూచారో బాగుపడినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, అనగా ఇత్తడి సర్పాన్ని చూస్తే వారు ఎలా బ్రతికారు, ఎలా బాగుపడ్డారు అనేటువంటి ప్రశ్న మనకు వస్తుంది. దాని విషయం ఏంటంటే, సర్పాలను పంపించింది దేవుడే, కుట్టింపచేసింది దేవుడే వారి పాపాన్ని బట్టి. కానీ క్షమాపణ పొందారు గనక ఒక్కసారి ఆ ఇత్తడి సర్పాన్ని చూసి మీ పాపాలను జ్ఞాపకం చేసుకుని పశ్చాత్తాపడండి అన్నాడు. అనగా దేవుడు ఆ తాపకరమైన సర్పాలు పంపించాడు, కనిపించాడు. ఇప్పుడు ఇత్తడి సర్పాన్ని చేసి ఒకసారి ఆ సర్పాన్ని చూసినట్లయితే మీరు బ్రతుకుతారు అన్నారు. ఆ విధంగా బ్రతికినట్టుగా చూస్తున్నారు. ప్రియులరా, వారి పాపాన్ని బట్టి సర్పాలను పంపించాడు. వారు పశ్చాత్తాపడగానే అక్కడ దేవుని వైపు కాదు, దేవుడికి ఇష్టం లేదు కాబట్టి తిరిగి ఇత్తడి సర్పం వైపు చూడండి, బుద్ధి తెచ్చుకోండి అని ఆ వైపు చూడగానే వారు బాగుపడేటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. ఆ విధంగా అపవాది ఇత్తడిగా, ఇనుముగా, రాయిగా వాటిల్లో ఏదో ఒక విధంగా పనిచేస్తున్నాడు కొన్ని సందర్భాల్లో. అది లోకం చూస్తూ ఉన్నది, గమనించండి. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, మనం రెండో రాజుల గ్రంథం 18వ అధ్యాయం 4వ వచనాన్ని దేవుని వాక్యం చూస్తే హిజ్కియా కాలంలో జరిగేటువంటి చరిత్ర మనం ఎరుగుదాం. ఇదే మోషే ఆ యొక్క సర్పాన్ని తీసుకుని వచ్చి వారు ఆరాధన చేయటం ప్రారంభించారు.
ఇక్కడ సర్పం ఉన్నది, ఆ సర్పాన్ని చూసి బతికారు, ఇత్తడి సర్పం అది. ఇక్కడ జరిగిన సందర్భం వేరు. ఇంకా ఇదే దేవుడని ఆ సర్పాన్ని ఆరాధన చేస్తున్నారు, ఆ ఇత్తడిని ఆరాధన చేస్తూ ఉన్నారు. దానికి నెహుష్టానని పేరు పెట్టారు. ప్రియ దేవుని బిడ్డలారా, హిజ్కియా కాలంలో 2వ రాజుల గ్రంథం 18వ అధ్యాయం 4వ వచనంలో దాన్ని పడగొట్టినట్టుగా దేవుని యొక్క వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా గమనించండి, పడగొట్టినట్టుగా చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ప్రకటన గ్రంథం 12వ అధ్యాయము ప్రియులారా బాగా గమనించండి. ఇక్కడ 9వ వచనంలో సర్వలోకమును మోసపుచ్చుచు అపవాదనియు సాతాననియు పేరుగల ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము పడద్రోయబడును, అది భూమి మీద పడద్రోయబడును, వాని దూతలు దానితో కూడా పడద్రోయబడి. మిఖాయేలు దూతలు యుద్ధము చేశారని చూచాం. ఈ సందర్భంలో వాడు పడిపోయారు. పడిపోయిన తర్వాత ఊరుకోలే. ప్రియులరా, అపవాది ఏదో ఒక రూపంలో, సర్ప రూపంలో, ఇత్తడి రూపంలో, ప్రతిమ రూపంలో వస్తూ ఉంది. అందుకనే ఇంకా పరలోకానికి వెళ్ళడానికి అవకాశం లేదు. పరలోకం నుంచి నెట్టివేశాడు. ఒకప్పుడు యెహోవా దేవుడు నెట్టివేశాడు, ఆ తర్వాత పర్మిషన్ ఇచ్చాడు. కాబట్టి యోబు గ్రంథం 1:6, 2:1 ప్రకారముగా వెళుతున్నాడు, వస్తూ ఉన్నాడు. తీర్పు ఎప్పుడు? తీర్పు అంతిమ దినాన్న. అంతిమ దినాన్న అపవాదికి ఉంటుంది, అపవాది దూతలకు ఉంటుంది, అపవాది మనుషులకు ఉంటుంది. ప్రతి ఒక్కరు, ఏ నాయకుడు తప్పించుకోలేరు, ఎవరు తప్పించుకోలేరు. జ్ఞాపం చేసుకుందాం ప్రియ దేవుని బిడ్డలారా దేవుని యొక్క వాక్యాన్ని. కాబట్టి ఇక్కడ బైబిల్ గ్రంథాన్ని మనం గమనించినప్పుడు ఏమైందో తెలుసా? హిజ్కియా కాలంలో ఆ ఇత్తడి సర్పాన్ని ఆరాధన చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. తిరిగి 13వ అధ్యాయంలో చూడండి, భూమి మీదకి వచ్చినటువంటి అపవాది ఊరుకుంటాడా? ఊరుకోడు. ఆదామును చెడగొట్టినటువంటి ఈ అపవాది, హవ్వను చెడగొట్టినటువంటి ఈ అపవాది ఊరుకుంటాడా? ఊరుకోడు. ఇక్కడ 666ని మనం చూస్తాం 13వ అధ్యాయంలో 15వ వచనంలో, మరియు ఆ మృగం యొక్క ప్రతిమ మాట్లాడినట్టు ఆ మృగం యొక్క ప్రతిమకు నమస్కారము చేయని వారిని ఆ నాశనము చేయనట్లు ఆ మృగం యొక్క ప్రతిమకు ప్రాణమిచ్చుటకై వానికి అధికారము ఇయ్యబడెను. ఎవరిచ్చారనగా దేవుడు ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడనగా ఆయన చిత్తం. తీర్పు జరగలేదు కదా, తీర్పు జరగలేదు కనుక ఆ ఇత్తడి సర్పాన్ని వారు ఆరాధన చేసినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, సైతానుకు తీర్పు, సైతాను దూతలకు తీర్పు, మానవ వంశానికి తీర్పు ఎప్పుడనగా సంఘం ఎత్తబడిన తర్వాత.
సంఘం ఎత్తబడిన తర్వాత మొదటి శ్రమ, రెండవ శ్రమ, మూడవ శ్రమ, శ్రమల కాలం. ఆ శ్రమల కాలంలో కొంతమంది ప్రభువుని ఎరిగిన వారు ఉన్నారు. వారిని కూడా ఆయన ఆకర్షించి తీసుకుని వెళ్తూ ఉన్నాడు. చివరి తీర్పు భయంకరమైనది. చివరి తీర్పు చాలా భయంకరమైనది. ఆ భయంకరమైన తీర్పులోనికి రాకూడదని ప్రభువు నిన్ను నన్ను కోరుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ ప్రతిమకు శక్తి వచ్చినది. ప్రతిమకు నమస్కారం చేస్తూ ఉన్నారు. అక్కడ నేహుస్తారని ఏం పేరు పెట్టారు? మోషే కాలంలో, హిజ్కియా కాలంలో ఏ విధంగా ఆరాధన చేశారు? హిజ్కియా అక్కడ బద్దలు చేసినప్పటికీ ఈ సైతానుడు అనేటువంటి వాడు ఏదో ఒక విధంగా ఆది సర్పముగా, సర్పముగా, అపవాదిగా, సైతానుగా, శత్రువుగా పనిచేస్తూ ఉన్నాడు. సైతానికి శక్తి ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, అది తాత్కాలికం. అయితే మనం ప్రకటన గ్రంథం 20 అధ్యాయంలో చూస్తున్నాం. అప్పుడు యేసుప్రభు వారి యుద్ధం చేస్తాడు. ఇప్పుడు మనం యుద్ధం చేస్తూ ఉన్నాం, పోరాడుతూ ఉన్నాం, కష్టపడుతూ ఉన్నాం. పరలోకంలో మిఖాయేలు యుద్ధం చేస్తాడు, కింద పడేస్తాడు. పరలోకానికి వెళ్ళేదానికి అవకాశం లేదు. భూమి మీద ఉంటాడు. భూమి మీద ఉండి ఈ నాశనకరమైన పనులు చేస్తాడు. చూడండి. అయితే విడవబడిన వారికి శ్రమ. మొదటి పునరుత్థానంలో పాలు పంపులు పొందిన వారు ధన్యులంటే వారు క్రీస్తుతో ఉంటారు, 1000 ఏళ్ల పరిపాలనలో ఉంటారు. చూడండి, 7 ఏళ్ళ విందులో ఉంటారు, 1000 ఏళ్ళ పరిపాలనలో ఉంటారు. దేవునికి స్తోత్రం. అపవాది వివిధ రకాలుగా ప్రేమిస్తూ వివిధ రకాలుగా మనుషులను నాశనం చేసేస్తాడు. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు ప్రతిమకు ప్రాణం ఇచ్చే అధికారం దేవుడిచ్చాడు. ఎందుకంటే ప్రాణం ఉంటేనే కదా దేవుడు యుద్ధం చేసేది. యేసుప్రభువారు యుద్ధం చేస్తాడు. అయితే ఒక విషయం గమనించండి. 1 యోహాను పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో ప్రభు అన్నాడు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు అని. కాబట్టి మనలో ఉన్న దేవుడు లోకంలో ఉన్న సైతాని కంటే గొప్పవాడు. ఎవరు మనకు సహాయం చేయకపోయినా, ఎవరు మనం ఆదరించకపోయినా, ఎవరు ఏమి చేయలేకపోయినా, ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, మనలో ఉన్న దేవుడు గొప్పవాడు, మనలో ఉన్నటువంటి యేసుప్రభువారు గొప్పవాడు.